ప్రార్థనా పత్రిక, సోమవారం 17/6/2024. క్రైస్తవుల యొక్క స్థిరమైన నిశ్చయతలు. మొదటి యోహాను 5వ అధ్యాయము 13వ వచనం. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్యజీవము గలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులను మీకు రాయిచున్నాను. 3 సంస్థలు పాఠశాలలను నడిపిస్తున్నాయి మరియు అతీంద్రియ ధ్యాన ఉద్యమం కోసం దుర్గములను నిర్మించాయి. దురాత్మలు మీలో తమ ఇళ్లను నిర్మించుకున్నాయి. మత్తయి సువార్త 12:44-45. మరియు మీరు దేవుణ్ణి విశ్వసించకుండా నిరోధించడానికి ఆదికాండము 3:6 మరియు 11 యొక్క దుర్గములను స్థాపించారు. మీరు మీలో దేవుని దుర్గములను నిర్మించుకోవాలి మరియు 3 యుగాలను రక్షించడానికి వెలుగును ప్రకాశించే వేదిక, కావలికోట మరియు సమాచార వ్యవస్థని ఏర్పాటు చేయాలి. మీరు వాక్యంతో ముద్రించబడి ప్రార్థనలో పాతుకుపోయినప్పుడు మరియు సాక్ష్యాల స్వభావాన్ని కలిగి ఉన్నప్పుడే దేవుని దుర్గములు నిర్మించబడతాయి. మీరు కలిసే వ్యక్తుల కోసం ఈ దుర్గములను నిర్మించాలి. వాక్యాన్ని వినడానికి సమయము చాలా ముఖ్యమైనదని మీరు నిర్ధారించినప్పుడు నిర్దిష్ట సమయ ప్రార్థన ప్రారంభమవుతుంది. అలా చేయడం ద్వారా మీకు 24 గంటల ఏకాగ్రత మరియు అనుభవ సమాధానాలు ఉంటాయి. ఫలితంగా 25 గంటలు మరియు నిత్యత్వం వస్తాయి. ఆ సమయంలో మీరు ఒడంబడిక హామీని పొందుతారు. 1. రక్షణ యొక్క హామీ. జీవము మరియు మొదటి యోహాను 5:11-13. వెలుగు మీలోకి వచ్చాయి. యేసు మీతో ఉన్నాడు. అది మిమ్మల్ని ఆయన దేవాలయం మరియు దుర్గముగా చేస్తుంది. యోహాను 1:12 మరియు 3:20. మరో మాటలో చెప్పాలంటే తప్పిపోయిన గొర్రె తన కాపరిని కనుగొంది. మొదటి పేతురు 2:24-25. సిలువపై మరణించడం ద్వారా క్రీస్తు దేవుని ప్రేమను నిరూపించాడు. చీకటిని పూర్తిగా నాశనం చేసే సాక్ష్యాలను చూపించాడు. రోమా 5:8. 2. ప్రార్థనకు సమాధానాల నిశ్చయత మరియు పాప క్షమాపణ యొక్క నిశ్చయత. మీరు యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తే మీరు సమాధానాలను అందుకుంటారు మరియు ఆనందంతో నిండిపోతారు. యోహాను 16:24. దేవుడు నిన్ను తన పవిత్ర స్థలంగా చేశాడు. యెహెజ్కేలు 37:28. మీకు గొప్ప మరియు శోధించలేని విషయాలు చెబుతాడు. యిర్మీయా 33:3. మరియు మీకు సహాయం చేస్తాడు. రోమీయులు 8:26. అంతేకాదు, పాపాలు ప్రతీకారం పొందుతాయి. హెబ్రీయులు 9:27. మీ పాపాలను తెలుసుకొని పశ్చాత్తాపడడం ద్వారా మీరు క్షమించబడతారు. మొదటి యోహాను 1:9. 3. విజయం యొక్క నిశ్చయత మరియు మార్గదర్శకత్వం యొక్క నిశ్చయత. దేవుడు మీకు మీరు భరించగలిగే ప్రలోభాలను ఇస్తాడు మరియు దాని నుంచి బయటపడే మార్గాన్ని కూడా ఇస్తాడు. మొదటి కొరింథీయులు 10:13. క్రీస్తు అపవాది పనిని నాశనం చేయడానికి పంపబడ్డాడు. మొదటి యోహాను 3:8. అపవాది ఎవరినైనా మింగివేయాలని వెతుకుతున్నాడు. కాబట్టి మీరు మీ చింతలన్నిటినీ ప్రభుపై వేయాలి. మొదటి పేతురు 5:8. ఇంకా మానవుని మార్గం మరణానికి దారితీస్తుంది. సామెతలు 14:12.
ఒక వ్యక్తి నడిపింపు గుడ్డివాడు గుడ్డివానిని నడిపించినట్లు లూకా 6:39. అయితే దేవుని నడిపింపు మంచిది రోమా 8:28 మరియు నీ త్రోవలను సరిదిద్దుతుంది సామెతలు 3:5-6. చివరగా యుగ సమాప్తి వరకు ఆయన మీతో ఉన్నాడు మత్తయి సువార్త 28:20. దేవుడు నిన్ను కాపలాదారునిగా నిర్మించాడు. ఆ కారణంగా మీరు ఒక విద్యా దుర్గమును సృష్టించాలి. ఇక్కడ పిల్లలు జీవితకాల సమాధానాలు పొందగలరు మరియు పాఠశాలలో బాగా రాణించగలరు. శుక్రవారం, శనివారం మరియు ఆదివారం ప్రార్థన ద్వారా మరియు దుర్గములను నిర్మించడం మీ సంఘము జీవం పోసుకుంటుంది. సమస్యలు వచ్చినప్పుడు న్యాయబద్ధత ద్వారా అనివార్యత మరియు సంపూర్ణత అంతా దేవుని ప్రణాళికలను నెరవేరుస్తుందనే భరోసా మీకు ఉండాలి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, నన్ను ఈ యుగపు సువార్తికునిగా ఉంచినందుకు ధన్యవాదాలు. నీ రాజ్యాన్ని నెరవేర్చే దుర్గము నిజంగా నాలో నిలబడాలి. వెలుగును ప్రకాశింపజేసే దుర్గములను నిర్మించడంలో నాకు సహాయపడండి. చీకట్లో మగ్గుతున్న ప్రజలపై వెలుగులు నింపే నా లక్ష్యాన్ని నెరవేర్చడంలో నాకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.